మంచి రియల్ ఎస్టేట్ సంస్థ కోసం చూసాం. అది ఇప్పుడు మాకు వర్చ్యూసా లైఫ్ స్పేసెస్ రూపంలో దొరికింది.
వెంటనే ఇల్లు కట్టుకోవడానికైనా ఇన్వెస్ట్మెంట్కైనా Virtusa is the perfect choice.
జీవితంలో చాలా చాలా చూసిన అనుభవంతో చెప్తున్నాను, వర్చ్యూసా చాలా మంచి కంపెనీ. పెద్దవాడిగా మీ మంచి కోసం చెప్తున్నాను.
అమ్యూనిటీస్, ఫెసిలిటీస్, పర్మిషన్స్ అన్ని వండర్ఫుల్.
సంపద సృష్టికి సరైన మార్గం వర్చ్యూసా లైఫ్ స్పేసెస్, హైదరాబాద్, బెంగళూరు మరియు నెల్లూరు.
100% పక్కా.
నేను మొగల మీద పోయేవాడిని కానీ నీలాగా ఆడవాళ్ళ మీద పోయేవాడిని కాదు.
గడ్డ చెయ్యి.
ఇట్రారా నువ్వు మొగడు అయితే దెబ్బలో ఎరుగు తీరా, దెబ్బలో ఎరుగు. ఎవరిది? ఎవరిదో చెప్పు, ఎవరిదో చెప్పు. నాదే. నువ్వు పాడుపడితే ఎట్ట చేసినావు? ఎట్ట చేసినావు? ఇప్పుడు బర్రెలు తెచ్చిపోయి, బర్రెలు తెచ్చిపోయి ఎట్ట కట్టేసినావు? ఎట్ట కట్టేసినావు? తమాషాలు పడుతున్నారు, తమాషాలు పడుతున్నారు. నీ దాంట్లో నువ్వు ఉండు. నీ
పెదమ్మ పక్కరా.
ఎవడమ్మ మగుడు సొమ్మ సుబ్బరాయుడిది, అది పెద్ద సుబ్బరాయుడిది. గో సుబ్బమ్మ సాకిండ్రు. నువ్వు వచ్చింది నిన్న కాక మొన్న. గో సుబ్బమ్మ సాకింది, సుబ్బలచ్చమ్మ సాకింది. సుబ్బలచ్చమ్మ నేను పెద్ద సుబ్బరాయుడు, చిన్న సుబ్బరాయుడు ఎప్పుడో తెంకెళ్ళిందంట. నిన్న నాకు తెలీదు. ఆడబిడ్డ ఆడబిడ్డ సాకింది సుబ్బలచ్చమ్మ.
పెదమ్మ పక్కకు రా, నిన్ను
కర్రలు తెచ్చేవాళ్ళు ఆడంగోళ్ళు నా కొడుకులాగా.
ఆడంగులు ఏడంగులు
చూస్తున్నావు.
జాగ్రత్త.
కొట్టనే కొట్టనే ఏమవుతుంది? ఈ రోజు నేను చూడాల్సిందే. ఈ రోజు ఎవరి సంగతి ఎవరికి తెలియాల్సిందే. ఏమి కొడుతున్నాడు రండి. ఏమి నీ వయసు ఎంత, నా వయసు ఎంత? ఆడవాళ్ళ మీద కర్రలు ఎత్తుకుంటావా? ఆడవాళ్ళ మీదకి, ఆడవాళ్ళ మీద కర్రలు ఎత్తుకుంటావా?
ఉండు, ఊళ్ళో నుంచి నువ్వు పో, చూద్దాం.
యాడికి పోవాలా?
తిప్పల ఎరువు తీయకుండా నువ్వు ఊళ్ళో నుంచి పో.
దెబ్బలో ఎరువు బర్రెలు ఇప్పి
ఎందుకు ఆపాలి? ఎవడు సాక్ష్యం చెప్పేవాడు ఉన్నాడు మాకు? ఒప్పుకోము.
30,000 40,000 పెట్టుకున్నది ఊరకొచ్చింది.
లాగా.
ఊరకొచ్చిన సొమ్ము కిట్ట బుద్ధి ఉండదు జనాలకు.
మీరు శత్రువులు నాకు, మీరు నాకు శత్రువులు, మీరు పనికిరారు ఊళ్ళో.
అయ్యోళ్ళ దగ్గర వెనకాల దగ్గర లేదు.
ముందుకు ఎరువు దెబ్బలో లంచమునత్తి ముందు బర్రెలు తీ.
చూపి ముందుకు వస్తా. మొత్తం.